Janasena, TDP, BJP నాయకులకు, కార్యకర్తలకు, వెల్ల గ్రామస్తులకు, వెల్ల ప్రముఖులకు, ముఖ్యులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, రాష్ట్ర పరిస్థితులను బట్టి మనం మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి రాష్ట్రంలో ఒక ఉమ్మడి ప్రభుత్వానికి ఏర్పాటు చేయడం కోసం అని చెప్పేసి రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక నిర్ణయం తీసుకోవడం తెలిసింది జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా మూడు పార్టీలు కూడా పొత్తుతో మనకి ఎదురుకెళ్ళడం జరుగుతుంది. ఈ పొత్తు ముఖ్య ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. రాబో కాలంలో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం ఆ దాన్ని తొక్కిపెట్టి దాన్ని రోడ్డు మీద గీడ్చి మనం మన జనసేన పార్టీ, TDP పార్టీ, BJP పార్టీలు ఉమ్మడి పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావాలన్న ఆలోచనతో చేసిన కార్యక్రమం ఈ పొత్తు కార్యక్రమం. అదేవిధంగా భవిష్యత్తులో మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, అదేవిధంగా మన నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా కూడా మన ఇక్కడ ఇక్కడ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉమ్మడి పార్టీ నాయకత్వం రావాలనేది జగమెరిగిన సత్యం. ఖచ్చితంగా మనం మన పార్టీ రావాలంటే మనందరం ఏం చేయాలనే దాని మీద ముందు ఆలోచిద్దాం. మన ఈ రోజు వెల్ల వెల్ల గ్రామాన్ని ఒక జనాల తండోపతండాలుగా వెల్లంతా ఒక్క సైడ్కి వచ్చి రామచంద్రపురంలో ఎప్పుడైతే వెల్ల గ్రామం ఎవరికైతే సపోర్ట్ చేసిందో వాళ్ళే ఖచ్చితంగా రామచంద్ర నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవుతారనేది మనందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా రామచంద్రపురంలో ఎప్పుడైతే మనం సీటు కొట్టామో రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా మన పార్టీ ఖచ్చితంగా వస్తుంది వస్తుంది అనేది కూడా వాస్తవం. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన జన సైనికులు బీజేపీ వారు కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి మన సుభాష్ గారిని మన అభ్యర్థిగా మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ వారు ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం సీటు కాబట్టి మనందరం కూడా, అదేవిధంగా ఎంపీ సీటు కూడా ఇక్కడ మన రామచంద్రపురంలో తెలుగుదేశానికే కేటాయించబడింది కాబట్టి రెండు ఓట్లు కూడా తెలుగుదేశానికి మనం వేయడమే కాకుండా మన కుటుంబ సభ్యులతో ఓట్లు వేయించి, అదేవిధంగా మన ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా ఏ ఒక్క ఓటు కూడా పొల్లిపోకుండా ఖచ్చితంగా ప్రతి ఓటుని కూడా ఓటేయించి, అదేవిధంగా భవిష్యత్తులో ఇక్కడ TDP, జనసేన, బీజేపీ తప్ప మరి ఏ పార్టీ కూడా ఇక్కడ లేదనే విధంగా మనం భవిష్యత్ కార్యాచరణ చేయాలని చెప్పేసి మీ అందరికీ పిలుపునిస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తున్నానండి. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.